ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి యోహాను వ్రాసిన సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనములో, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను, ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యకు వచ్చెను. అంటే వాక్యం క్రీస్తు. వాక్యమై ఉన్న ప్రభువును మనము సొంత రక్షకునిగా అంగీకరించి ఆ ప్రభువుకు మహిమకరంగా జీవిస్తూ ప్రతిదినము లేఖనాలను, వాక్యమును మనము ధ్యానిస్తూ వాక్యం పట్ల ఆసక్తి కలిగిన వారంగా ఉండాలి. వాక్యం విషయంలో మనము చూపవలసిన శ్రద్ధ ఏమిటంటే, నెంబర్ వన్, వాక్యాన్ని నేర్చుకోవాలి. నెంబర్ టూ, వాక్యాన్ని నెమరు వేయాలి. నెంబర్ త్రీ, వాక్యాన్ని నెరవేర్చాలి. నెంబర్ ఫోర్, వాక్యాన్ని నేర్పించాలి. ఈ నాలుగు విషయాలు మర్చిపోవద్దు. వాక్యాన్ని నేర్చుకోవాలి, వాక్యాన్ని నెమరు వేయాలి, వాక్యాన్ని నెరవేర్చాలి. నెంబర్ ఫోర్, వాక్యాన్ని నేర్పించాలి. అలా మనము చేస్తే మనకు చక్కని మూడు పేర్లు ఉన్నాయి. అలా చేస్తే ఉన్న మూడు పేర్లు ఏంటంటే, ఒకటి నమ్మకమైన క్రైస్తవులు, రెండు నాణ్యమైన క్రైస్తవులు, మూడు నమ్రత కలిగిన క్రైస్తవులు. నమ్మకమైన, నాణ్యమైన, నమ్రత కలిగిన క్రైస్తవులు అని అంటారు. ఆ వాక్యాన్ని అలాగూ నేర్చుకొనకపోతే, నెరవేర్చకపోతే వారికి ఉన్న మూడు పేర్లు: ఒకటి నామకార్థ క్రైస్తవులు, రెండు నాసిరకం క్రైస్తవులు, మూడు నకిలీ క్రైస్తవులు. ఇలాంటి క్రైస్తవులుగా మనం ఉండకుండా దేవునికి మహిమకరంగా జీవించాలి. వాక్యం మనల్ని బ్రతికించేది, వాక్యం బాధలో నెమ్మదిచ్చేది, వాక్యం విశ్వాసులైన వారిలో కార్యసిద్ధిని కలుగ చేసేది. గనుక వాక్యం పట్ల ప్రతి ఒక్కరూ శ్రద్ధ కలిగి లేఖనాలను పరిశీలనగా, పరిశోధనగా చదువుకొని వాక్య ప్రకారంగా జీవిద్దాం. ఈనాటి దినాలలో ప్రతి ఒక్కరూ వాక్యం కొరకు, వాక్యం కొరకు, వాక్యం కొరకు, వాక్యం కొరకు సిద్ధపడి వాక్యాన్ని వాక్యంగా అర్థం చేసుకొని, వాక్యాన్ని వాక్యంగా నెరవేర్చి, వాక్యాన్ని వాక్యంగా ఇతరులకు నేర్పిస్తూ దేవునికి మహిమ ఆపాదిద్దాం. ప్రతి వారికి ప్రేమ వందనాలు తెలియచేస్తున్నాం. Thank you.